Sacrifice our time. ఎంతమంది మనము దేవుని కోసము మన సమయంను త్యాగం చేసే బిడ్డలుగా ఉన్నాం? 24/7 ప్రతిరోజు మనము దేవుని కోసము ఎంత సమయం గడుపుతున్నాం? దేవుడు నీ కోసం త్యాగం చేసినప్పుడు నువ్వు దేవుని కోసం ఏం త్యాగం చేస్తున్నావు? దేవుడు కోరుకుంటుంది దేవుని కోసము కొంచెం సమయం ఇయ్యు. ఆయన నీ నుంచి కోరుకుంటున్నటువంటిది అది. Sacrifice your time. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15 నుంచి 16 వచనాలు.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి.
చూడండి, చాలామంది మనం ఏం చేస్తామంటే ప్రార్థన చేసుకోండి అని తల్లిదండ్రులు చెప్తారు. రేపు చేసుకుంటాలే, రేపు చేసుకుంటాలే, బైబిల్ చదువు అంటే రేపు ప్రార్థన చేస్తా, రేపు చదువుతా. ఈ విధంగా మనం పోస్ట్ పోన్ చేసుకుంటూనే పోతాం. దేవుని రాకడ వస్తుంది. దేవుని రాకడ వచ్చినప్పుడు నువ్వేం సమాధానం చెప్పగలుగుతావు? అందుకే సమయం ఉన్నప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అంటే నువ్వు దేవుని కోసం నువ్వేం త్యాగం చేస్తున్నావు? దేవుని కోసము నువ్వు సమయం ఇచ్చే బిడ్డగా ఉన్నావా? ప్రతిరోజు ఒక సమయము దేవునికి మీరు ఇవ్వండి, ఖచ్చితంగా మీరు ఆశీర్వదించబడతారు. ఆ టైంలో ఎంత బిజీ షెడ్యూల్ ఉండని వాటన్నిటి పక్కకు పెట్టండి. దేవుడు నీ కోసం త్యాగం చేసినప్పుడు నిన్ను పరిశుద్ధపరిచి, నిన్ను పాపాలను క్షమించి నీకు నిత్య జీవం ఇచ్చిన దేవుని కోసము, నిత్య పౌరసత్వం దేవుడు ఇచ్చినందుకు నువ్వు దేవుని కోసం ఎంత సమయం ఇస్తున్నావు ప్రతిరోజు? God is asking to you. Bible పడితే బైబిల్ చదవడం స్టార్ట్ చేయగానే నిద్ర వస్తుంది. ప్రార్థన చేస్తుంటే నిద్ర వస్తుంది. ఏం చేస్తున్నాం మనం దేవుని కోసం? What your sacrificing for God? కీర్తనల గ్రంథము 55వ అధ్యాయం 17వ వచనం.
కీర్తనలు 55వ అధ్యాయము 17వ వచనము. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్రపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన నాలకించును.
చూడండి, ఎప్పుడెప్పుడంట? సాయంకాలంలో, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్రపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. ఎంతమంది 3 టైమ్స్ ప్రార్థన చేసే అలవాటు ఉంది గలుగుతున్నాము? మరి మనము దేవుని కోసం ఎంత సమయం త్యాగం చేస్తున్నాం? దేవుడు సూటిగా మీతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా.